హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. సో ఫ్లైట్ జర్నీలో అది కూడా పూణే, shiridi, shanishingapur, Nashik, Trimbakeshwar, ముంబైలో మళ్ళీ ఫ్లైట్ రిటర్న్. సో దీన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నానండి. సో వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అండ్ మంచి మంచి ప్లేసెస్ కూడా ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. సో ముందుగా flight journey Bengaluru to Pune flight journey మీకు 3000 చేంజ్ పడుతుందండి కాస్ట్. మీరు అలా కాకుండా లైక్ ప్యాకేజ్ లాగా తీసుకున్నారంటే, సో ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళాలనుకున్నప్పుడు ఇలాంటి ప్యాకేజెస్ అయితే చక్కగా యూస్ అవుతాయి. మేమైతే బెనాకా ట్రావెల్స్ది ప్యాకేజ్ తీసుకున్నామండి. So complete room, food, accommodation మొత్తం కూడా వాళ్ళదే అండి. కంప్లీట్గా మనం పర్స్ తీసి బయట పెట్టే అవసరమే రాదనమాట, మొత్తం వాళ్ళదే. సో అలా మేము ప్యాకేజ్ అయితే తీసుకున్నాము. ఇది 15,000 ప్యాకేజ్ అండి. మీకు అన్నీ వాళ్ళే చూపిస్తారు, లైక్ గైడ్, బస్ అంతా వాళ్ళదే ఉంటుంది. ఫస్ట్ బెంగళూరులో మేము నైట్ బయలుదేరామన్నమాట. So like midnight 1.5 hour journey Bengaluru to Pune. పూణేలో మీరు రీచ్ అవ్వగానే చక్కగా మనకి బస్ రెడీగా ఉంటుందన్నమాట. చక్కగా ఫ్రెష్ అయ్యేసి మనం జర్నీ స్టార్ట్ చేసేయడమే. ఫస్ట్ మనం చూసేది గణపతి టెంపుల్ అండి. సో అష్ట గణపతులలో ఇది ఒక ఫేమస్ టెంపుల్ అండి. ఫస్ట్ మనకి ఈ టెంపుల్తో స్టార్ట్ చేస్తారు. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఉద్భవ గణపతి స్వయంగా ఉద్భవించిందంట అండ్ చాలా బాగుంది చూడటానికి. ఇక్కడ మీకు గుడి చుట్టుపక్కల వ్యూ అయితే చూపించేస్తున్నాను. లోపల not allowed కదండి కెమెరా. సో ఇది టెంపుల్ అండి. బస్ జర్నీలో ఇలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నాము. నెక్స్ట్ శని సింగాపూర్కి మేము బయలుదేరామన్నమాట. బస్లో మొత్తం కూడా ఒకరికి ఒకరు ఎవ్వరం పరిచయం లేమండి. జస్ట్ మేము ఒక 2 ఫ్యామిలీస్ మేము మాత్రమే ఫ్రెండ్స్ అనమాట. సో ఇంకెవ్వరూ మాకు తెలీదు. బట్ చాలా చక్కగా జర్నీ అనేది అన్నోన్ పర్సన్స్ అయినా చాలా చక్కగా మా జర్నీ అయితే జరిగిందనమాట. అండ్ ఇక్కడ మీరు చూడబోతోంది శని సింగాపూర్ అండి.
Shani Shingnapurలో ఇక్కడ కొన్ని నియమాలు ఉన్నాయి, అంటే కొందరు కొన్ని పద్ధతులనైతే పాటిస్తారన్నమాట. సో మన సంప్రదాయం ప్రకారం, అంటే మా పద్ధతి ప్రకారం మేం పాటించింది, మేం చేసింది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీరేవే పాటిస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. శని సింగపూర్లో శనీశ్వరుణ్ణి మనం డైరెక్ట్గా మన కంటితో మనము చూడకూడదండి. నార్మల్గానే శనిని డైరెక్ట్గా మనము చూడకూడదనమాట. ఆయన కళ్ళు మన మీద పడతాయి. అండ్ మనము ఎంత మంచిగా ఉన్నా ఆయన మనల్ని చూస్తాడు, మనము ఏదైనా మిస్టేక్ చేసినా ఆయన మనల్ని చూస్తారనమాట. సో టెంపుల్ లోపల ఎలాంటి మిస్టేక్స్ అయితే చేయకూడదనమాట. ఇప్పుడు చూడండి, మనం సైడ్ నుంచి మనం అభిషేకం చేస్తాం, కానీ ఎదురుగా డైరెక్ట్గా అయితే చెయ్యము. అండ్ అభిషేకం నూనెతో అభిషేకం చేసేటప్పుడు ఆయన్ని టచ్ చేయకూడదు. అండ్ మనము నూనె రాసి అలా బొట్టు పెట్టుకోవడం, తలకి పెట్టుకోవడం అలా చేస్తారు కదా, దయచేసి అలాంటివి ఏమీ చేయకండి, చేయకూడదు అంటారన్నమాట. సో దూరం నుంచి ఇలా అభిషేకం చేసి, అది కూడా సైడ్ నుంచి అభిషేకం చేసి మనం వచ్చేయాలన్నమాట. డైరెక్ట్గా ఆయనని చూడకూడదు. ఎప్పుడు గుడికి వెళ్ళినా ఆయన తల భాగం చూడకుండా ఆయన పాదాలని చూడాలి ఎవరైనా సరే. సో అలా చేయడం మంచిదన్నమాట. అండ్ ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి శని జరుగుతోంది కాబట్టి సో కంపల్సరీ ప్రతి శనివారం శనీశ్వరుని గుడికి వెళ్ళేసి దీపం పెట్టేసి రండి. ఆయన ప్రభావం కొంచెం అయితే తగ్గుతుందన్నమాట. సో ఎవరెవరు కుంభరాశి వాళ్ళు ఉన్నారో కామెంట్ సెక్షన్లోకి వచ్చేసేయండి. అండ్ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మేము రూమ్కి వెళ్ళిపోయామన్నమాట. సో ఇది రూమ్. రూమ్ కూడా చాలా బాగుంది. రూమ్ కూడా బెనాకా ట్రావెల్స్ వాళ్ళే ప్రొవైడ్ చేశారు. రూమ్ అంబియన్స్ కానీ అండ్ బెడ్ కానీ సో అంతా కూడా చాలా బాగుంది. పిల్లలైతే చక్కగా ఎంజాయ్ చేస్తున్నారనమాట ట్రిప్ని, అస్సలు బోర్ కొట్టకుండా. పిల్లలు ఇలాంటి ట్రిప్స్ ఎంజాయ్ చేయలేరు కదండి, పెద్దవాళ్ళు అయితే చేస్తారు. బట్ పిల్లలకి ఎంతసేపు ఫన్ ఉండాలి. బట్ ఇక్కడ పిల్లలు, పెద్ద పిల్లలు కూడా చిన్న పిల్లలతో చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ రూమ్లో చక్కగా మనం ఫుడ్ కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోవడానికి మెనూ ఉంది. బట్ మేము ఫుడ్ ఆర్డర్ ఇవ్వాల్సిన అవసరమే లేదనమాట. సో డైరెక్ట్గా వాళ్ళే మొత్తం చూసుకుంటారు కాబట్టి. అండ్ shirdiలో మీరు చూడవలసిన ప్లేసెస్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. వాకింగ్ మీరు చక్కగా నడుచుకుంటూ ఇవన్నీ కూడా గుడి చుట్టుపక్కలే అన్నీ చూసేయచ్చు. సో గైడ్ అన్నీ మనకి చూపించేస్తారనమాట.
మీరు సపరేట్గా మీ వెహికల్ ఓన్ వెహికల్స్లో వచ్చినప్పుడైతే ఇక్కడ ఈ ప్లేసెస్ అంతా మీరు చూడొచ్చు అనమాట. నాసిక్, త్రయంబకేశ్వర్, ఎల్లోరా కేవ్స్, సో ఈ జ్యోతిర్లింగాలన్నీ మీరు కవర్ చేసేయచ్చు మీ ఓన్ వెహికల్ అయితే. బట్ మాకు కొన్ని ప్లేసెసే ఉన్నాయి కాబట్టి నాసిక్, త్రయంబకేశ్వర్ అవి మాత్రమే మేమైతే ఈ లిస్ట్లో కవర్ చేస్తున్నాము. మీరు చక్కగా ఇవన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఔరంగాబాద్లో మినీ తాజ్మహల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇంతకుముందు ట్రిప్లో అయితే మేము దాన్ని కవర్ చేసాము, ఎల్లోరా కేవ్స్ అదే మేము కవర్ చేసాము, చాలా బాగుంది. మీరు కన్నా shirdiకి వెళ్తే మాత్రం ఆ మినీ తాజ్మహల్ని ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది. ఫ్రెష్ అయ్యి బాబా దర్శనానికి అయితే వెళ్ళిపోయామన్నమాట. అండ్ మొబైల్ తీసుకెళ్ళకూడదు కదా. ఇక్కడ మీరు ద్వారకామయి, బాబా చావిడి అండ్ మ్యూజియం, చాలా మ్యూజియంలో మీరు చాలా వస్తువులు అయితే చూడొచ్చు అండ్ చాలా బాగుంటుంది. గురుస్థాను ఇక్కడ ఇవన్నీ కూడా మీరు వాకబుల్ డిస్టెన్స్లో దర్శనం చేసుకొని బయటికి రాగానే ఇవన్నీ మీరు కవర్ చేసేస్తారనమాట. సో ఇవన్నీ కవర్ చేయండి. అండ్ పూలు మామూలుగా కొందరు చెప్తారు, సో బాబా గారి సమాధి దగ్గర ఎర్ర పూలు వేస్తే మంచి జరుగుతుంది అంటారు. బట్ అలాంటివి అస్సలేం లేదండి. అసలు పూలు లోపలికి not allowed. మీరు అక్కడ ఎవరు ఏమి ఇచ్చినా తీసుకెళ్ళండి అట్లా ఏం చెప్పినా కూడా దయచేసి మీరు అలాంటి పనులు ఏవి చెయ్యకండి. మీరు అక్కడ ఖర్చు పెట్టే ఆ 100 రూపాయలైనా చక్కగా అన్నదానం కోసం ఖర్చు పెట్టండి. సో మీరిచ్చే ఆ 100 రూపాయల వల్ల ఒకరి కడుపు నిండుతుంది కదా. సో అలా మీరు ఏమన్నా చేయాలనుకున్నప్పుడు చక్కగా అన్నదానానికి డబ్బులు ఇచ్చేసేయండి. ఏ టెంపుల్కి వెళ్ళినా అన్నదానం అవకాశం ఉంటే దాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. దానికంటే మించిన పుణ్యం ఇంకొకటి లేనే లేదన్నమాట. సో ఇది నా చిన్న సజెషన్. ఎవరెవరు దీన్ని ఫాలో అవుతారో కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. అండ్ ఇది హోటల్ రూమ్ అంటే డైనింగ్ ఏరియా చాలా బాగుంది అండ్ చాలా పీస్ఫుల్గా ఫుడ్ చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఫుడ్ని చక్కగా ఎంజాయ్ చేసాము. లైక్ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అన్నీ కూడా మినిమం 10 to 15 వెరైటీస్తో ఇక్కడ మనకి ఫుడ్ మెనూ అనేది ఉంటుందన్నమాట. ఇంకా చలో వెళ్ళిపోదాం, నాసిక్కి వచ్చేసాము. సో ఇది నాసిక్ అండి, పంచవటి టెంపుల్. సో రాముడు తన అరణ్యవాసంలో స్వామివారు అమ్మవారితో కలిసి ఉన్న ప్లేస్ అండి ఇది నాసిక్. సో దీని స్టోరీ అయితే చాలా ఉంది. ఇక్కడ మీరు చాలా అందంగా ఉండే రాముల వారి ముఖాన్ని చూడొచ్చు. అది కూడా బ్లాక్ కాలా మందిర్ అంటే బ్లాక్ రామాని ఈ టెంపుల్లో చూస్తారు. మొత్తం స్వామివారు కానీ అమ్మవారు కానీ సో అందరినీ కూడా మీరు ఇక్కడ బ్లాక్ స్టోన్లోనే చూస్తారు. అండ్ ఇది ఉద్భవించింది అని చెప్తారు కానీ చాలా డీటెయిల్డ్గా ఉంది. లైక్ ఎవరో నిజంగా చెక్కినట్లే టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ modi గారు ఫస్ట్ మన అయోధ్య రామ మందిర్ నిర్మించేటప్పుడు స్వయంగా ఆయన ముందుగా ఇక్కడ అభిషేకం చేసిన తరువాతే అక్కడ పనులు మొదలు పెట్టారంట. సో అంతటి విశిష్టత ఉంది ఈ నాసిక్లో ఉండే కాలా రామ్ మందిర్కి.
का स्थापना करे और जो नाथपंथी होता है जिनका ये काम छूटा हुआ रहता है, और साधु महंता ने इसका वैष्णव ने स्थापना किया है।
చాలా బాగుంది. ఒకసారి గైడ్ మాటల్లో వినేద్దాం.
उसके बाद में ये गुड़ी बनाया बाजीराव पेशवे के टाइम में रंगराव ओडेकर। ओडेकर के पास में बहुत संपत्ति था, मगर संतान इल्ला क्या तो क्या करना, इतना हम धनेश्वरी का क्या करना, उन्होंने एक गुड़ी बनाएंगे। उस टाइम में 23 लाख रुपीस खर्चा करके गुड़ी बनाया। यहाँ से 54 किलोमीटर सेतुबंध राम किला है, उधर से वो स्टोन लाके ये गुड़ी बनाया। ये मूल कलसम गुड़ी है, राम लक्ष्मण सीता। क्या राम जी को 14 साल का वनवासम हुए थे, 14 मैटलू है, 14 मैटलू है। हनुमान चालीसा आता थी, जो रावण की बहन थी, सिस्टर था शूर्पणखा, जिसका नाक काटने से नाम पड़ा नासिक। सीता गुहा के पास में ऐद मरा है, इसलिए पंचवटी बोलते, ऐद मरा पंचवटी। नासिक पंचवटी सेंटर गोदावरी, अभी नीर इल्ला। ये त्र्यंबकेश्वर मेन गोदावरी मेन पुटिंग स्टैट लिंगम में से, इसलिए गौतमी तटे त्र्यंबकेश्वर गौरी नारायणी नमस्ते। ये सूर्यमुखी ब्लैक रामा गुड़ी बोलते हैं, पूरे ऑल इंडिया में प्रख्यात गुड़ी, जिसमें डॉक्टर बाबा साहेब अंबेडकर सत्याग्रह किया हुआ ब्लैक रामा गुड़ी। अयोध्या में जब राम मंदिर का ओपनिंग होने वाला था, उस टाइम में नरेंद्र मोदी फर्स्ट इसका अभिषेकम किए, ये विग्रह का अभिषेकम किए, फिर वो विग्रह का अभिषेकम किए। क्या ये उद्भव विग्रह है, ग्रीनिच बुक में इसका नाम है। ऊपर का 2.5 किलो सोने का कलशम है। इंदौर की महारानी अहिल्याबाई होलकर उसने अर्पण किया है। यहाँ पे गोदावरी बोले तो जैसा पार्वती माता का फर्स्ट अवतारम उमा है, सेकंड अवतारम पार्वती है, वैसा फर्स्ट गंगा का अवतारम गोदावरी है, सेकंड अवतारम गंगा है। गोदावरी को उद्भव किए गौतम मुनि, गौतम मुनि की वाइफ का नाम अहिल्या, पुत्री का नाम अंजनी। इसका इस स्वरूप सेकंड भाग्य।
ఇక్కడ గైడ్ మాటల్లో మొత్తం విన్నారు కదా ఈ టెంపుల్ విశిష్టత అండ్ దీని స్థల పురాణం మొత్తం తెలుసుకున్నారు కదా. అండ్ పర్మిషన్ లేదు రికార్డ్ చేయడానికి, బట్ మీకు చూపించడానికైతే త్వరగా ఇక్కడ రికార్డ్ అయితే చేశానన్నమాట. చూడండి లోపల టెంపుల్ చాలా బాగుంది. అండ్ రాముణ్ణి చూస్తున్నారు కదా.
ఎన్నో రాములవారి విగ్రహాలు చూశాను, కానీ ఇలాంటి రాములవారి విగ్రహం ఇక్కడే చూడటం మొదటిసారి అండి. చాలా బాగా అనిపించింది. సో మీరు కూడా ఈ వీడియోలో చూశారు కదా స్వామివారు ఎలా ఉన్నారో. స్వామివారు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇక్కడ నుంచి పక్కనే దగ్గర దగ్గరలోనే కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయన్నమాట. సో అమ్మవారు, రాముల వారు, లక్ష్మణుల వారు బయటికి వెళ్ళినప్పుడు అమ్మవారు లోపల ఉండే ప్లేస్ ఉంది. అది కొంచెం అడ్వెంచర్స్తో కూడుకున్నది. అండ్ నేనైతే కొంచెం సాహసం చేశాను అనమాట లోపలికి వెళ్ళడానికి. సో అవి అప్కమింగ్ వీడియోస్లో మీకు చూపించేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏమేం ప్లేసెస్ చూసాము, నేనేం అడ్వెంచర్ చేశాను, సో చాలా సిల్లీగా ఉంటుంది. ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? యూస్ఫుల్ అనిపించిందా? లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకొక బెస్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank.